ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 17వ వచనంలో బలమైనటువంటి శ్రేష్టమైన వాక్యము రాయబడింది. పంచగ్రంథాలు, వాటిని తోరా అంటారు. పంచగ్రంథాలు అంటే ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ద్వితీయోపదేశం అంటే రెండవసారి బోధించటం. ఈ ద్వితీయోపదేశ కాండములో 16వ అధ్యాయం 17లో బలమైన మాట తెలియపరుస్తున్నాడు. దేవుడు మిమ్ము దీవించినందుకు గాను కృతజ్ఞతాభావంతో కానుకలు తీసుకురండి అంటున్నాడు. అందుకనే ఈ ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి బలమైన మాట, కానుక ఇచ్చుటంటే నీవు దేవునికి సమర్పించుకోవటం. జీవితంలో నువ్వు క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా ఎదిగావంటే కానుక ద్వారా కనపరచబడుతుంది. మరి ఈనాడు కానుక ఇచ్చుడంటే దేవుని మహింపరచడం, దేవుని ఘనపరచడం. ఈ ద్వితీయోపదేశ కాండములో ఈ ధర్మశాస్త్రం రాయబడినటువంటి ఈ చివరి గ్రంథములో మరి బలమైన మాట తెలియపరుస్తున్నాడు. దేవుడు నిన్ను దీవించినందుకు, నిన్ను కరుణించినందుకు, నీ కుటుంబాన్ని పోషిస్తున్నందుకు, నీకు ఆరోగ్యం ఇచ్చినందుకు, నీ పనిపాట్లలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, కూలినాలు పనిచేసినప్పుడు కార్మికులుగా, శ్రామికులుగా ఆ శక్తి దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి ఆయనకి నిన్ను దీవించినందుక దేవుడు ప్రతి ఒక్కరిని ఏదో ఒక రకంగా దీవిస్తున్నాడు. కానీ ఆ దీవించిన దేవుడికి నీవు కృతజ్ఞత చెల్లించాలి. అందుకే ధర్మశాస్త్రములో ఉన్నటువంటి పంచ గ్రంథాలలో ఉన్నటువంటి మరి చివరి అధ్యాయము ద్వితీయోపదేశ కాండములో ఇది మర్చిపోవద్దంటూ ఘంటాపథంగా బోధించాడు ఆనాడు మోషే. అలాగే నాడు దేవుని సువార్త సేవలో నీ వంతుగా నీవు హెచ్చించి ఘనమైన నామని మహింపరచుకునే విధంగా కానుక రూపంలో కూడా ఆ దేవుణ్ణి స్మరించు. అప్పుడు నీ విశ్వాసం బలమైంది గాను, అలా నీవు ఏది కోరుకుంటావో దేవుణ్ణి రెట్టింపు దేవుడు నీకు ఇస్తాడు. అందుకని అటువంటి నమ్మకంతో, అటువంటి విశ్వాసంతో ఇచ్చే గుణం కలిగి ఉండటానికి అటువంటి హృదయాన్ని దయచేయమని మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తాం. ప్రభు అయిన దేవుడు మీ కుటుంబాలను ఎల్లవేళలా కాచి కాపాడును గాక. ఆమేన్. God bless you.